సార్ వెంకటాంబాలే ఇలా గన్పూర్ మండలం వెంకటాంబాలే మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న ఎక్కడున్నది మాకు తెలియదు సార్ నేను పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండాలి సచ్చినాక చేసుకుందరని చెప్పిన అంతే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడ్డే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలి అన్నాడు ఏ ఇదే కట్టి పెద్ద నాయన ప్రపంచంలో లేనిది నీకు పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అవుతావు నాయన నీకు ల నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీ కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం నాయనా నీ కాలు మొక్కుతాను అయినా ఒకవేళ అమ్మనాయన అమ్మ అమ్మనాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లె పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకినా అనుకో పెద్ద మంత్రి చేసుకున్నాయినా కారు తాకున్నాయి నేను కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్తేడకాక పొట్టనీకి వచ్చిండు పుట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఉరికొచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకు వచ్చినప్పుడు నాకు మోకాలకు ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లభ లభ మొత్తుకునేకాల నా ముందల కుర్చీ వాళ్ళకి పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడికా నీవు సంతినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందా అని చెప్పిన పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మల్ల ఇప్పుడు మల్ల వస్తుంది నాకు మల్ల వస్తుంది నాకు ఇయ్యాలి ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరిని నాపిండు కవులలో నాపిండు ఎవరు పోయినా మేము మీర కేజ్ చేస్తా మీద కేజ్ చేస్తా అని అందరినీ బెదిరించిండు చుట్టుముట్టు తాండలు ఉండే తాండలలో కూడా బెదిరించు ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైలకి గుర్తంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పిన అట్లా ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతో మాట్లాడితే మేము మిమ్ములను అప్పుడు నేను చెప్తాను మీకు దున్ననికే అంతవరకు పోయేది లేదని ఐదు ఎకరాలు కావాలి ఇయ్యకపోతే తలకాయ రోడ్ల పెట్టి దాస్తా అని మా తోటే అన్నారు తోటి అన్నారు తలకాయ రోడ్ల పెట్టి దాస్తా నరికి పొలిదాలు తమ్ముని అట్లా నీవు నీవే నేర్పుతున్నావే తమ్ముని కాంటాడు నీవే నేర్పుతున్నా లంజదానని మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండడు వాళ్ళు ఎవరంతలా కొళ్ళు ఉండే అట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కూడా కంగ పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రూల్ ఎట్లుందో అట్లే ఎవరి దాని చేసుకుంటాను సార్ లొల్లు లొద్దు నువ్వు చెప్తున్నా నాన్న నాగేశ్వర రెడ్డి అని నీ తనకొచ్చిన సారు నీ కాళ్ళు మోకుతాం సార్ అంటే అంత ఆయన కొనంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగు దమాకులేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే ఒక మా మా మాటలు బయటకు దొంగిచ్చిండి పోయిన కోయినం తల్లిగితే మీ ఎదురుకొని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర కొట్టి ఫోన్లో మాట్లాడాడు మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటారు అంటే నీ ఆయన సంపాదించిన అంటున్నాడు కదా సార్ ఆయన జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండు కాగిధాలు ఒకసారి చూడుండు సార్ బాండు కాయిదాలు అన్న చూడు సార్ అన్న సార్ మీ సోయి మా చెప్తాను అని ఏదో ఆయన ఇంగ్లీష్లో మాట్లాడినాడు తిట్టినట్లు ఎవ్వరి దగ్గర లేవు సారు మేమిప్పుడు ఒంటిగానే ఉండం రెండేళ్ళు అవుతుంది ఒంటిగానే ఉండవు అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళత్త ఒకటి ఉండరు ఉండనికే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ దొంగలపాద అని చెప్పని మాతోటే పెట్టిపోయింది అల్లుడు పది ఆమెనే వడ్డి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఆమె కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు